రామ జన్మభూమిలో కొత్త విగ్రహాన్ని ఎందుకు పెడుతున్నారు? ఏళ్లుగా అక్కడ పూజలు అందుకున్న మూర్తిని ఏం చేస్తారు? పాత విగ్రహం ఉన్న కొత్త ప్రతిమను ఎందుకు తయారు చేయించాల్సి వచ్చింది? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు ఇచ్చింది శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్.
రామమందిర ప్రారంభోత్సవానికి Ayodhya ముస్తాబైంది. నూట అరవై ఒక్క అడుగుల ఎత్తుతో మూడు అంతస్తులుగా చేపడుతోన్న మందిర నిర్మాణానికి ఇప్పటి వరకు పదకొండు వందల కోట్లకు పైగా ఖర్చయినట్లు శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ కోశాధికారి గోవింద్ దేవగిరి వెల్లడించారు. మొత్తం పనులు పూర్తి చేసేందుకు మరో మూడు వందల కోట్లు అవసరమవుతాయని చెప్పారు. తాత్కాలిక మందిరంలోని పాత రామ్లల్లా మూర్తిని కొత్త విగ్రహం ముందు ఉంచుతామని తెలిపారు. యాభై ఒక్క అంగుళాల బాలరాముడి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ జరగబోతోంది. మొత్తం మూడు మూర్తుల్లో మైసూరుకు చెందిన శిల్పి అరుణ్ యోగిరాజ్ చెక్కిన ప్రతిమను ఎంపిక చేశారు. మిగతా రెండింటిని ఆలయంలో ఉంచుతామని శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ప్రకటించింది. వాటిలో ఒకదాన్ని రాముడి వస్త్రాలు, ఆభరణాలకు సంబంధించి కొలతలు తీసుకునేందుకు ఉపయోగిస్తారు. పాత విగ్రహం ఐదారు అంగుళాల ఎత్తు ఉంది. ఇరవై ఐదు ముప్పై అడుగుల దూరం నుంచి ఇది స్పష్టంగా కనిపించదు. అందుకే పెద్ద మూర్తి అవసరమైందని శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ప్రకటించింది. దివ్యమైన మెరుపుతో కూడిన పిల్లవాడి ముఖం, రాముడు ఆజానుబాహుడు కాబట్టి చేతులు పొడవుగా ఉండడం వంటి ప్రమాణాలను పాటించారు.